హీరో Jr NTR గారు balakrishna గారిని బాలబాబాయ అని చెప్పేసి పిలిచినట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. అంటే దీని మీద balakrishna గారి స్పందన ఏ విధంగా ఉంది అండ్ మీ ఒపీనియన్ ఏంటి దీని మీద?
నందమూరి అభిమానులు ఎప్పటి నుంచో ఎన్టీఆర్ ఫ్యాన్స్, బాలయ్య ఫ్యాన్స్ అని కొట్లాడుతున్నారు అన్నట్లుగా మనకు వార్తలు బాగా వస్తున్నాయి. దేనికి రీజను అంటే మొన్న ఇక ముందు నుంచి వెనక్కి పోదాం, ప్రతిసారి క్రోనలాజికల్ ఆర్డర్లు ఎందుకు, వెనక్కి పోయి ఎక్కడో దగ్గర ఆపేద్దాం.
ఓకే.
మొన్నటికి మొన్న అన్స్టాపబుల్ వేదిక పైన బాబీ కొల్లా వచ్చినప్పుడు ఆయన సినిమాల పేర్లన్నీ చెప్పి జైలవకుశ పేరుని మాత్రం స్కిప్ చేశారు.
ఓకే.
ఎందుకంటే ఎన్టీఆర్కి ఎన్టీఆర్ పేరు చెప్పడం బాలయ్యకి ఇష్టం లేదు అని ఒక రూమర్. దానికి ముందు శత జయంతి వేడుకలప్పుడు ఆయన ఫ్లెక్సీలు ఈయన తీయించినట్టుగా ఇంకోటి, దానికి ముందు ఆ మధ్యలో బ్రో I don't care, ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ, అండ్ శత జయంతి వేడుకలకి ఈయన రాకపోవడం.
ఓకే.
అంతకుముందు కథానాయకుడు మహానాయకుడు టైంలో మాత్రం అందరూ బాగానే ఉన్నారు, తర్వాత నుంచి ఎక్కడో ఏదో చెడింది అని చాలా వార్తలు.
ఓకే.
కథానాయకుడు మహానాయకుడు సినిమా ఎన్టీఆర్ ఆర్ట్స్ పైనే ఉంది, బాలయ్య డైరెక్టర్ చేశాడు. వాళ్ళు కృష్ణుని నమ్మి చేయమంటే బాలయ్య కృష్ణ నుంచి తీసుకొని బాధ్యతలు చేపట్టాడు.
హ్మ్.
కానీ ఏదో అయ్యింది, బాలయ్య వల్లే సినిమా ఫ్లాప్ అయింది, మాకు నష్టం మిగిలాయి అని వాళ్ళన్నట్టు, ఒరే మీరేంట్రా పిల్ల కుంకలు ఈ రోజు కాక మొన్న వచ్చి నాకు చెబుతారా అని ఈయనన్నట్టు, వాళ్ళిద్దరి మధ్యలో ఏదో చెడినట్టు వార్తలు వచ్చాయి.
ఓకే. అవును.
అండ్ అందుకే మధ్యలో ఇంకోటి మళ్ళీ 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 తారకరత్న చనిపోయినప్పుడు కూడా వీళ్ళిద్దరు ఎడమొహం పెడమొహంలో వేసుకొని ఉన్నారు, వీళ్ళకి మాటలు లేవు అని ఇంకో రూమరు. అన్నీ కూడా రూమర్సే, వాళ్ళందరూ బాగానే ఉంటారు.
ఓకే.
ఒక నిమిషం, గొడవలు ఉన్నాయి అనుకుందమ్మా, ఎవడింట్లో ఉండవు గొడవలు?
హ్మ్. హ్మ్.
మీ ఇంట్లో లేవా, మా ఇంట్లో లేవా? అండ్ అన్నదమ్ములు కొట్లాడుకుంటారు, తోడల్లుళ్ళు, తోడికోడళ్ళు, ఆడపడుచులు, వాళ్ళు వీళ్ళు ఎప్పుడు మాట మాట అనుకుంటారు, మాట్లాడుకోరు. ఎంత కాదనుకున్నా మళ్ళీ వాళ్ళ ఫంక్షన్లకు వాళ్ళు వస్తూనే ఉంటారు, వెళ్తారు, ఎప్పటికో మళ్ళీ మాట్లాడుకుంటారు, వాళ్ళు వాళ్ళు కలుసుకుంటారు, అది వాళ్ళ ఇష్టం.
అవును. హ్మ్. హ్మ్.
మధ్యలో వీళ్ళకేంటి, మాట్లాడే ప్రతి ఒక్కరికి అంత అవసరం లేదు కదా వీళ్ళకి.
హ్మ్. హ్మ్. ఓకే.
బేసిక్గా చెప్పాలి అంటే నందమూరి ఫ్యాన్స్ అంటే నందమూరి ఫ్యాన్సే, వాళ్ళందరికీ ఎన్టీఆర్ ఎంతో బాలయ్య అంతే, బాలయ్య అంతే ఎన్టీఆర్ అంతే.
హ్మ్.
అండ్ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఎన్టీఆర్ శుభాకాంక్షలు చెప్పాడు, దానికి లోకేష్ రిప్లై ఇచ్చాడు, చంద్రబాబు నాయుడు గారు రిప్లై ఇచ్చాడు, కానీ బాలయ్య రిప్లై అయ్యారు, ఆ గొడవ ఉంది, ఇలాంటివన్నీ చెప్పారు.
ఓకే.
బట్ ఏదేమైనా ఇప్పుడు బాలయ్య గారికి పద్మవిభూషణ్ అవార్డు వస్తే బాలబాబాయి అని చెప్పేది ఎన్టీఆర్ పలకరించడం, ఇది చూసిన నందమూరి అభిమానులందరూ తో హాయిగా ఆహ్లాదంగా దీన్ని రిసీవ్ చేసుకొని మనసుకు హత్తుకొని ఈ వార్తను చూడడం, అండ్ అంతే ఎమోషనల్గా బాలయ్య కూడా అవ్వడం అనేది మనం చూస్తూనే ఉన్నాం.
హ్మ్. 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 ఓకే.
ఇక బాలయ్య గారికే పద్మభూషణ్ ఎందుకు వచ్చింది అంటే ఇన్నేళ్ళుగా రాంది ఇప్పుడు వచ్చింది అంటే అరుదైన గుర్తింపే.
హ్మ్.
అండ్ ఇలాంటి వాళ్ళకి అవార్డు ఇస్తే, బాలయ్య లాంటి వాళ్ళకి అవార్డు ఇస్తే బాలయ్య లాంటి వాళ్ళ స్థాయి పెరిగినట్టు కాదు, ఆ అవార్డుకి స్థాయి పెరిగినట్టు చెప్పాలంటే.
ఓకే. ఓకే.
సో అది ఇంత లేట్ అయినా సరే మొత్తానికైతే వచ్చింది. 50 ఏళ్ళు అయిపోయింది ఇండస్ట్రీకి వచ్చి, ఎన్నో సినిమాలు తీశాడు అండ్ సామాజిక సేవ చాలా చేశాడు. బసవతారకం, నెక్స్ట్ మళ్ళీ ఎమ్మెల్యేగా హ్యాట్రిక్, సమాజ సేవ అన్నీ ఎన్ని, ఒక వ్యాఖ్యాత, ఒక బ్రాండ్ అంబాసిడర్, ఎలా చూసినా సరే బాలయ్య ఆల్రౌండర్.
అవును.
సో ఇలాంటి గుర్తింపు రావడం చాలా మంచి విషయం. పద్మ అవార్డులు మనకి ఎక్కువ ఓ 7 వరకు విభూషణ్లు, ఓ 19 ఏమో భూషణ్లు, 19, 13, 12, ఓ 113 స్త్రీలు వచ్చాయి.
ఓకే.
దీంట్లో అరుదైన మన శోభన గారికి, అజిత్ గారికి కూడా ఇచ్చారులే ఆ పక్కన, ఇక్కడ ఈయనకు కూడా రావడం అందరికీ చాలా హ్యాపీగానే ఉంది. మొత్తానికైతే బాలయ్య గారికి ఇచ్చినందుకు పద్మ అవార్డుల గౌరవం పెరిగిందని నేను అనుకుంటున్నాను.
ఓకే. ఓకే.
అండ్ ఇకపోతే ఎన్టీఆర్కి బాలయ్య గారికి ఏమీ లేవు, ఉన్నా కూడా అది వాళ్ళ వ్యక్తిగతం, ఎవరు మాట్లాడడానికి వీల్లేదు.
మొత్తమే ఓకే. ఓకే.